లోన్ కోసం ఏదన్నా బ్యాంకుకు పోతే మొదలు గా బెంకోళ్ళు కింద నుంచి మీ దాకా చూస్తారు. అటెంకా నువ్వు ఏం పని చేస్తావు, కాడ నుంచి షురూ చేసి నెలకు ఎంత సంపాదిస్తావు, ఏడు ఉంటావు, అప్పు కట్టగలుగుతావా లేకుంటే ఎగ్గొట్టిపోతావా అని గిట్ల లక్ష తొంభై ప్రశ్నలు అడుగుతారు. అదే పెద్ద పెద్ద దందాలు చేసేటోళ్ళకైతే అవసరం లేకున్నా సరే పిలిచి మరీ అప్పులు ఇస్తారు. ఆగో గట్ల ఇచ్చిర్రు కాబట్టే కోట్లకు కోట్లు తీసుకొని దేశాలు దాటిర్రు కొందరు మహానుభావులు. ఇగో గీలే ఆ మహానుభావులు ఎవరో తెలుసు కదా, తెల్లంగేసుకున్న ఆయన Lalith Modi, ఐపీఎల్ ఆటకు పాత చైర్మన్. ఇక గీ గోధుమ రంగు బుషోట్ దొడుక్కున్న ఆయన Vijay Malya కాక, పాలపిట్ట బీర్ల కంపెనీకి మాజీ ఓనరు. ఇద్దరికిద్దరు మన దేశంలో కోట్లకు కోట్లు తుటిపెట్టి దేశం దాటిర్రు. ఇక అసలు ముచ్చట ఏందంటే లండన్ పట్నంలో ఇల్లు కొని ఆడనే ఉంటున్న Lalith Modi అదేదో దావత్ కార్యం పెట్టిండు. ఆగొగ్గా పార్టీకి మన Vijay Malya కాక కూడా వచ్చిండు. వచ్చుడు వచ్చుడే మైక్ పట్టుకొని పాట అందుకుండు. అప్పటికే లలిత్ చిచ్చ మస్తు జోరు మీదుండు. ఇక ఒకళ్ళి మించి ఒకళ్ళు మైమర్షి పాడుకుంటా హాలీవుడ్ సింగర్లను తలపిచ్చిర్రు. ఇద్దరు భుజాల మీద చేతులేసుకొని ఏ దోస్తి హమ్ నహీ చోడెంగే అనే రేంజ్లో దుమ్ము దులిపిర్రు. మూడు వందల మంది హాజరుపడ్డ ఈ దావత్కు ఆర్సీబీ పాత ఆటగాడు క్రిస్ గేల్ కూడా వచ్చిండు. సరే అంత ముద్దుగానే ఉన్నది గాని లలిత్ మోడీనేమో ఫేమా ఇంకా మనీ ల్యాండింగ్ కేసులల్లో ఇరికి ఈడీకి దొరకకుండా తప్పించుకుంటుంటే, అటు Vijay Malya కాకనేమో పదేళ్ల కింద దేశం విడిచిపెట్టిపోయిండు. వేల కోట్ల అప్పులు తీసుకొని ఎగ్గొట్టిపోయిన కేసులల్లో ఉన్నారు కాబట్టి అధికారులు అరెస్టు చేస్తానికి పిట్టకు పెట్టినట్లు ఎదురు చూస్తుర్రు. కానీ వీళ్ళు మాత్రం గొంగడి మాది కాదు చెప్పులు మాయ కాదన్నట్లు బయటి దేశాలల్లో నానా కథలు పడుతుర్రు. సూడుర్రి ఎట్లుందో ముచ్చట. అదే ఓ గరీబోడు పదివేల అప్పు తెచ్చుకొని ఒక నెల కట్టకుంటే వాని తలుపులు తాళాలు పగలగొట్టి ఇంట్లున్న సామాన్ అంతా ఎత్తుకపోతారు. అదే గిసొంటోళ్ళు వేల కోట్లు తీసుకొని ఎగ్గొట్టినా కూడా బెంకోళ్ళు వాణ్ణి కనీసం దేశం పట్టుకరాలేకపోతుర్రు అని తిడతా ఊర్రు గీ ముచ్చట చూసిన పబ్లిక్.